తెలుగు రాష్ట్రాల్లో ఒక్క మరణానికి సంబంధించి 23 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ సమాధానం దొరకటం లేదు. సూసైడ్ అని పోలీసులు అంటుంటే కాదు, గ్యాంగ్ రేప్ చేసి హత్య చేశారని ఆ బాధితురాలి తల్లి ఆరోపిస్తుంది. ఇదంతా ఏ కేసో కాదు, మనం మాట్లాడుతుంది సినీ నటి ప్రత్యూష మరణానికి సంబంధించినటువంటి కేసు. ఈ కేసుకి సంబంధించి సుప్రీంకోర్టులో 2 పిటిషన్లను కూడా సుప్రీంకోర్టు రిజర్వ్ చేసింది. సో ఫర్దర్గా ఈ కేసులో ఎట్లాంటి తీర్పు వస్తుందని ప్రత్యూష తల్లి అభిప్రాయపడుతుందో వారి మాటలను తెలుసుకుందాం. సో ప్రత్యూష తల్లి సరోజినీదేవి గారు మనతో ఉన్నారు. నమస్తే అండి. సో ఇప్పుడు సుప్రీంకోర్టులో మొత్తం రిజర్వ్ అయిపోయినట్టేనా మీ పిటిషన్కి సంబంధించి? అంటే మీరు ఏమని వేశారు అసలు పిటిషన్?
అంటే మాకు హైకోర్టులో యాక్చువల్లీ సెషన్ కోర్టులో 5+2 వచ్చిందండి. 306 అండ్ 307 కేసు, 506 507లో 5+2 పనిష్మెంట్ ఇచ్చారు సెషన్ కోర్టులో. సిబిఐ వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేసి పెట్టేసి సబ్మిట్ చేసిన తర్వాత రిపోర్ట్ సబ్మిట్ చేసిన అక్కడ ఇచ్చారు. అది సరిపోదు, నా కూతురును రేప్ చేశారు అండ్ మర్డర్ చేశారు, ఇది హత్య కాబట్టి దీని మీద నా సూసైడ్ ఏమంటారు ఆత్మహత్య అని చెప్పేసి ఎలా నిర్ధారించారు అని చెప్పేసి నేను హైకోర్టుకి వెళ్ళాను. 2011లో మాకు జడ్జిమెంట్ రాగానే నేను 5లో వెళ్ళాను. ఆఫ్టర్ 6 ఇయర్స్ 2011లో జడ్జిమెంట్ వచ్చింది హైకోర్టులో. అక్కడ నేను వెళ్ళింది ఒక పర్పస్ ఏంటంటే ఇది హత్యకు ఏదైతే యాక్ట్స్ ఇంప్లిమెంట్ ఉంటాయో అవి ఇంప్లిమెంట్ చేసి శిక్ష విధించండి అని చెప్పి నేను వెళ్తే అక్కడ సెషన్ కోర్టులో ఇచ్చింది కూడా రెడ్యూస్ చేశారు హైకోర్టులో సగానికి సగం.
సెషన్ కోర్టు ఏమని ఇచ్చింది సిద్ధార్థ రెడ్డికి?
ఇది ఆత్మహత్య ప్రేరేపించాడు కాబట్టి అని చెప్పేసి 506 మీద పనిష్మెంట్ ఇచ్చారు. అది సరిపోదు అని చెప్పేసి నేను హైకోర్టుకి వెళ్ళిన. హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో ఏం చేశారంటే 506కి ఏ పనిష్మెంట్ ఇది ఇచ్చారో 506కి ఏ పనిష్మెంట్ ఇచ్చారో దాన్ని తగ్గించేశారు మొత్తం.
306.
తగ్గించేస్తే ఇది అక్కడ ఆ జడ్జి గారు ఎవరోనండి అంటే హైకోర్టు జడ్జి గారు, ఆయనకు నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే ఆడపిల్ల అన్యాయం అయిపోయింది, చనిపోయింది, కుటుంబం అన్యాయం అయిపోయింది, డెవలప్ కావాల్సిన కుటుంబం ఆగిపోయింది, కుటుంబ అభివృద్ధి ఆగిపోయింది, అమ్మాయి డెవలప్మెంట్ ఆగిపోయింది, అమ్మాయి అసలు లేనే లేదు, చంపేశారు. ఇంత అన్యాయం అయిపోతే కూడా అతను సెషన్ కోర్టు ఇచ్చిన దాన్ని కూడా సిబిఐ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేసి సెషన్ కోర్టు ఇచ్చిన దాన్ని కూడా తగ్గించేశాడు మొత్తం. 2.5 ఇయర్స్కు కుదిచ్చేశాడు. కుదిచ్చేసి ఇంక అందులో భాగంగా ఆయన దయార్థ హృదయంతో ప్రత్యూష కుటుంబానికి 40,000 నష్టపరిహారం ఇచ్చాడు. ఎవరు సిద్ధార్థ రెడ్డి కుటుంబం అంటే మా కుటుంబానికి 40,000 నష్టపరిహారం అంట. అప్పుడు నేను జడ్జిమెంట్ అనౌన్స్ చేసేటప్పుడు కోర్టు హాల్లోనే ఉన్నాను. నేను చెప్పాను, సార్ మాట్లాడాలా వద్దా మధ్యలో నాకు తెలియదు, బట్ దయచేసి నాకు ఒక 1 సెకండ్ టైం ఇవ్వండి అని చెప్పేసి చెప్పాను. సార్ 40,000 రూపాయలు ఉన్నాయి కదా, అవి మా కుటుంబానికి వద్దు సార్, మీరు చాలా దయతోటి పెద్ద హృదయం చేసుకొని 40,000 రూపాయలు ఇస్తున్నారు మాకు వద్దు. ప్రత్యూష రేప్ చేయబడి ఎంతోమంది అమ్మాయితో ఆడుకున్న తర్వాత చంపేశారు. అలా ఉండి ఎవరైనా బయటపడి బతుకు జీవోత్సవంలాగా బతికే అమ్మాయిలు ఉంటారు, వాళ్ళకి ఇవ్వండి సార్, పుణ్యం వస్తుంది, మీకు కూడా పుణ్యం వస్తుంది, నాకు మాత్రం 40,000 రూపాయలు వద్దు సార్ అని చెప్పేసాను నేను. సో అంత వీక్ జడ్జిమెంట్ వచ్చింది నాకు అక్కడ. వచ్చేసరికి నేను చాలా బాధపడిపోయాను. ఎందుకంటే కూతుర్ను పోగొట్టుకున్నా, ఇంతలా తిరుగుతున్నా, మొత్తం సాక్ష్యాలన్నీ కూడా తారుమారు చేసేసిండ్రు, ఒక్క సాక్ష్యం దొరకకుండా చేసిండ్రు నాకు. ఒక ఆడదాన్ని పట్టుకొని, ఒక తల్లిని పట్టుకొని ఇంత అన్యాయం చేస్తుండ్రు నా కుటుంబాన్ని. మేము ఏం పాపం చేసినాం, ఎవరికి అన్యాయం చేసినాం, మమ్మల్ని ఇంత అన్యాయంగా ఆడుకుంటున్నారు మా కుటుంబంతో అని చెప్పేసి మళ్ళీ నాకు నేనే ధైర్యం తెచ్చుకొని సుప్రీంకోర్టుకి వెళ్ళా. సుప్రీంకోర్టులో వేసుకున్నాను. వేసుకుని 302 కింద ఇది మర్డర్, ఇది రేప్, 302 కింద దీన్ని తీసుకోండి అని చెప్పి క్రిమినల్ పిటిషన్ వేసేసుకున్నాను. సో 2012లో వేసాను నేను అక్కడ. మధ్యలో ఒకసారి 2019లో ఒకసారి వచ్చింది టేబుల్ మీదకి. వచ్చిన తర్వాత వాళ్ళ అడ్వకేట్ ఎవరో చనిపోయారని చెప్పేసి వాళ్ళు వేసుకున్నారు, అక్కడ ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు 2025లో మళ్ళీ టేబుల్ మీదకి వచ్చింది. ఫైనల్ ఆర్గ్యుమెంట్స్ స్టార్ట్ అయ్యి కూడా 4 months అవుతుంది. సో నా ఆర్గ్యుమెంట్స్ నిన్న కోర్టులో జడ్జిమెంట్ ప్రిజర్వ్ చేశారు. రాజేష్ బిందాల్ అండ్ మన్మోహన్ జస్టిసెస్ ఇద్దరు గౌరవనీయులు, వాళ్ళిద్దరు కూడా జడ్జిమెంట్ నిన్న రిజర్వ్ చేశారు. ఇంకా జడ్జిమెంట్ ఎప్పుడు అనౌన్స్మెంట్ వస్తుంది, జడ్జిమెంట్ ఎప్పుడు డిక్లేర్ చేస్తారు అనేది I'm waiting అండి.
అంటే ఏ రకమైనటువంటి తీర్పు వస్తుంది అనుకుంటున్నారు? మీరేమో మర్డర్ సెక్షన్ ఇంక్లూడ్ చేయాలని చెప్పేసి మీరు దాదాపు 13 years నుండి సుప్రీంకోర్టులో ఫైట్ చేస్తున్నారు. అండ్ ఇప్పటికీ స్టిల్ మీరు నమ్ముతున్నారా గ్యాంగ్ రేప్కి గురయ్యే మీ కూతురు చనిపోయిందని?
నేను 2002 నా కూతురు చనిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను అదే మాట మీద నా కూతుర్ను అత్యాచారం చేశారు చాలామంది, నా కూతుర్ను చంపేశారు. ఎందుకు అంటున్నాను అని అంటే, మేడం మీరు ఒక్కటి ఆలోచించండి, పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా, న్యాయ నిపుణులైనా, పోలీస్ ఆఫీసర్స్ అయినా, మీడియా ఆఫీషియల్స్ అయినా ఒక్కటి ఆలోచించండి. ఒక సస్పెక్టెడ్ డెత్లో ఏది కౌంట్ చేసుకుంటారు? ఫస్ట్ ఏది కౌంట్ చేస్తారు? పోస్ట్ మార్టం రిపోర్ట్ కౌంట్ చేసుకుంటారు ఎవరైనా. మరి ప్రత్యూష కేసులో పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎందుకు కౌంట్ చేయలేదు? వై?
ఏముంది పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏం చెప్తుంటారు?
పోస్ట్ మార్టం రిపోర్ట్లో ప్రత్యూష పోస్ట్ మార్టం రిపోర్ట్లో ప్రత్యూష తొడల మీద, అబ్డమ్ మీద ఒకటి కంటే ఎక్కువ మంది విసరాలు ఉన్నాయి. ప్రత్యూష తొడల మీద, కడుపు మీద, బ్రెస్ట్ మీద ఎక్కడ పడితే అక్కడ గోళ్ళతోటి రక్కిన రక్తాలు ఉన్నాయి. మెడ మీద రక్తిన రక్తాలు ఉన్నాయి. మెడ మీద గోర్లతోటి ఒత్తి అంటే దాని మెడను ఒత్తినట్టుగా ఉన్నాయి. ఇవన్నీ ఆయన మునిస్వామి రిపోర్ట్లో ఉన్నాయి.
డాక్టర్ మునుస్వామి.
మునిస్వామి ప్రత్యూషను అత్యాచారం చేసిండు. ఆయన లోపల నుంచి విసిరా తీసి లివర్ అన్నీ తీస్తారు పార్ట్స్. ఇప్పుడు ఆయన క్లియర్ కట్గా ఇచ్చిండు, ప్రత్యూషను అత్యాచారం చేసి మర్డర్ చేసిండ్రు. అటువంటి రిపోర్ట్ను, పోస్ట్ మార్టం రిపోర్టును ఎవరు కూడా సిబిఐ వాళ్ళు కానీ, సెషన్ కోర్టు కానీ, హైకోర్టు కానీ ఎవరు కౌంట్ చేయలే. ప్రత్యూష అది అయిపోయిన తర్వాత మేము భువనగిరికి వెళ్ళేసి మా కుటుంబ ఆచారాలు సాంప్రదాయ ప్రకారం నేను దానం చేయించా. దానం చేయించిన తర్వాత 3 రోజుల తర్వాత నేను హైదరాబాద్కి వచ్చా మళ్ళీ ఒకసారి. ఎందుకంటే ఆమె గవర్నమెంట్ ఎంప్లాయ్, పిల్లల స్కూలు లీవ్ పెట్టుకొని పోదామని చెప్పేసి మళ్ళీ 10th డేకి వెళ్ళాలని చెప్పేసి నేను హైదరాబాద్కి వచ్చేసా. సో వచ్చేసిన తర్వాత నాకు తెలిసింది ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగింది. అప్పుడు అనుకున్నాను, అరే ఏంటి నేను ఎందుకు దహనం చేశాను, దహనం చేయకుండా ఉంటే నాకు ఇప్పుడు మళ్ళీ నా బాడీని రీపోస్ట్ మార్టం చేయించేదాన్ని కదా అని చెప్పి కొన్ని లక్షల సార్లు అనుకున్నాను ఇప్పటి వరకు.
Post mortem.
నేను ఆ మిస్టేక్ చేయకుండా ఉంటే ఈరోజు నా కూతురికి నిజమైన న్యాయం దొరికేది కదా, ఇన్ని సాక్ష్యాలను తారుమారు చేయకుండా ఉండేది కదా. కానీ నా చేతుల నుంచి వెళ్ళిపోయింది. నాకు తెలీదు నా కూతురుని ఇట్లా చేశారు అనే విషయము చనిపోయిన రోజు తెలియదు. నేను ఒకటే కాన్షియస్లో ఉన్నా, ఏంటిది నా బిడ్డ ఎందుకు చనిపోయింది, ఎందుకు ఇట్లా చేసింది, మమ్మల్ని ఎందుకు వదిలిపెట్టింది, ఆ తల్లిని తమ్ముడిని వదిలిపెట్టి ఎందుకు వెళ్ళిపోయింది, అట్లాంటి అమ్మాయి కాదు, అంటే అంత వీక్ మైండెడ్ కాదు, రెస్పాన్సిబిలిటీ గర్ల్, ఎందుకు ఇట్లా చేసింది అనే కాన్షియస్లోనే ఉన్నా నేను, ఆ థాట్స్లోనే ఉన్నా. కానీ ఇలా ఉందని చెప్పేసి తెలిసినప్పటి నుంచి అసలు దానం చేయకుండా ఉంటే బాగుండేది అనుకున్నాను. కానీ నా చేతుల నుంచి వెళ్ళిపోయిందమ్మా, నాకు తెలీదు. ఆ తర్వాత నేను సాక్ష్యాల కోసం అందరి దగ్గర, పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నా CDFD దగ్గరికి వెళ్ళి, నా ఇంకా వేరే వాళ్ళ దగ్గర, అందరి దగ్గరికి వెళ్ళిన, ఎవరు కూడా నాకు చిన్న చిన్న సింగిల్ పేపర్ సాక్ష్యం కూడా ఇవ్వాల.
అంటే మీకు ఎప్పుడు అసలు ఈ తరహా సస్పెక్ట్ ఎప్పుడు వచ్చింది మీకు ఇట్లా గ్యాంగ్ రేప్ చేసి చంపినారు అనేది?
ఇలా అన్నారు. పేపర్లలో వచ్చింది కదమ్మా, అన్ని ఛానల్స్లో వచ్చింది, పేపర్స్లలో వచ్చింది, అన్నిట్లలో వచ్చింది. అప్పుడు చదువుకున్న తర్వాత తెలిసింది, అయ్యి నా బిడ్డ ఇట్లా అయిందా, ఎందుకయింది ఇట్లా అని చెప్పేసి అప్పటి నుంచి నేను స్టార్ట్ చేసిన. థర్డ్ డే నుంచే స్టార్ట్ చేసిన, థర్డ్ ఫోర్త్ చనిపోయిన థర్డ్ ఫోర్త్ డే నుంచే స్టార్ట్ చేసిన. బట్ నా చేతుల నుంచి అప్పటికి నేను స్టార్ట్ చేసేటప్పటికే సాక్ష్యాలన్నీ తీసేసిండు, తారుమారు చేసేసిండు, సాక్ష్యాలు ఏమీ లేకుండా చేసేసిండు. హాస్పిటల్కి వెళ్ళేసి నాకు డ్రెస్ ఇవ్వండి, ప్రత్యూష డ్రెస్ ఇవ్వండి అంటే డ్రెస్సును కాల్ చేసినాం అని అన్నారు. డ్రెస్ కూడా ఇవ్వలే. నేను ఎంత నా బిడ్డ డ్రెస్ నాకంటే ప్రత్యూష మోసం చేసింది భయానికి, అందుకనే అంటే నాకు ఇవ్వనుంటే తల్లివి, కన్న తల్లికి మోషను అదేమి ఉంటుందండి, కన్ని పెంచుకున్న వాళ్ళం, మా కడుపులో నుంచి మేము డెలివరీ చేసుకొని తీసుకొని పెంచుకున్న తల్లులం మేము, మాకేమైనా అసహ్యం ఉంటుంది, అట్లాగే ప్యాక్ చేసి ఇవ్వని ఉంటుంది. లేదు మేము ఇట్లాంటి ఇవన్నీ కూడా తీసేసి మేము బయట డస్ట్బిన్లో వేసేసి ఎప్పటికప్పుడు కాల్ చేస్తుంటాము అన్నారు. మెడికో లీగల్ కింద ఏ డ్రెస్ అయినా ఏ వస్తువు అయినా తీసి కాల్ చేస్తారండి? అంటే సాక్ష్యాన్ని తీసేయడం, సాక్ష్యం లేకుండా చేయడం. అదే ప్రత్యూష చెప్పులు ఒక మంచి పేపర్లో కవర్లో ఒక క్లాత్లో, కొత్త క్లాత్లో కట్టి కవర్లో సీజ్ చేసి చెప్పులని అక్కడ సెల్ఫ్లో పెట్టి ఆఫ్టర్ థర్డ్ డే నన్ను పిలిచి ప్రత్యూష చెప్పులు అండి అని ఇచ్చాను. ప్రత్యూష చెప్పులు కాళ్ళకేసుకున్న చెప్పులు ప్రిజర్వ్ చేస్తారా మీరు, డ్రెస్సును చేయలేరా? ఓకే మోషన్ చేస్తున్నాను, పైజామాలో చేసింది, పైది పైదాన్ని ఇవ్వచ్చు కదా. అంటే ఏది దొరకకుండా, ఏ సాక్ష్యం దొరకకుండా, రేప్ అటెంప్ట్ అయిందన్నది తెలవకుండా అన్నీ కాల్చేసాడు.
అంటే ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసినారు అప్పుడు? అధికారులను కావచ్చు, మొత్తం హైకోర్టులో కూడా మీకు అన్యాయం జరిగింది అంటున్నారు. సో అసలు ఏం ఇన్ఫ్లుయెన్స్ చేసింది?
ఇంక మేడం మీకు తెలియంది ఏముంది, డబ్బు, అధికారం, అంతే రెండే. ఆ రెండు మా దగ్గర లేవు. నేను ఒక కామన్ స్కూల్ టీచర్ని, common family, middle class family. ఇంకా మా దగ్గర ఏముంటుంది? వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి, అధికారం ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి. తొక్కేసిండ్రు. దేవుడు తొక్కట్లేదు కదా, దేవుడు చూపిస్తున్నాడు కదా, దేవుడు చూపిస్తాడు కదా. ఇప్పుడు నాకేమీ లేదని చెప్పేసి మీరు చట్టం దగ్గర ఏం లేకుండా చేసారు, దేవుడి దగ్గర ఏం లేకుండా చేయలేరు కదా, చేస్తున్నారు కదా, దేవుడు చూపిస్తున్నాడు కదా పనిష్మెంట్, తప్పకుండా చూపిస్తాడు.
ఈ దాదాపు ఇన్సిడెంట్ జరిగి 23 ఇయర్స్ అవుతుంది. సో రేపు పొద్దున ఫిబ్రవరి వస్తే 24 ఇయర్స్ అవుతుంది. సో ఈ టైంలో ఎప్పుడు కూడా సిద్ధార్థ రెడ్డి మిమ్మల్ని కాంటాక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయలేదా? కేసు వాపస్ తీసుకోమని కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఏమన్నా కాల్స్ ఇట్లా చేయలేదా మీకు?
లేదు మేడం, నన్ను ఎవరు టచ్ చేయలేదు, నాకు ఎవరు కాల్ చేయలేదు. అసలు నేను ఒకటే ఒక్కసారి ఆఫ్టర్ my daughter death కోర్టులో వాంగ్మూలం ఇవ్వమని చెప్పేసి నాంపల్లి కోర్టులో వాళ్ళని పిలిచారు, మమ్మల్ని పిలిచారు. అప్పుడు ఒకటేసారి చూశాను ఆ సిద్ధార్థ రెడ్డి, అంటే మా ఆఫ్టర్ my daughter death ఒక్కటేసారి చూశాను. ఇంతవరకు మళ్ళీ నేను చూడలేదు అతన్ని. మాకెవరు కాల్స్ చేయలేదు. నా పోరాటం నేను చేసుకుంటూనే పోతున్నాను, నాకెవరు చేయలేదు.
ఈ పొలిటికల్గా అంటే ఇంకా ఇన్ఫ్లుయెన్స్ ఉండిందా? స్టిల్
ఇప్పుడు ఏమవుతుందో నాకు తెలియదు మేడం, కానీ నేనైతే వదిలిపెట్టదలుచుకోలేదు. అందుకని మీకు తెలుసు, 23 సంవత్సరాల నుంచి ఒంటరిగా నాకెవ్వరు కూడా సింగిల్ పర్సన్ ఇంతవరకు నీ బిడ్డ కేసులో మీకు సహాయ సహకారాలు అందిస్తాము, మీకేమైనా కష్టం ఉందా, మీకేమైనా బాధ ఉందా, మీ కుటుంబం ఎట్లుంది, బాగున్నారా, చచ్చిపోయారా, బతికారా, ఏ ప్రభుత్వాలు అడగలేదు, ఏ రాజకీయ నాయకుడు అడగలేదు, ఎవ్వరూ మమ్మల్ని అడగలేదు. ఈరోజు జడ్జిమెంట్ వచ్చింది కాబట్టి మీలాంటి వాళ్ళు వచ్చేసి ఎలా అమ్మా జడ్జిమెంట్ వస్తుందని ఈరోజు అడగలేదు. ఇన్నేళ్లలో మమ్మల్ని ఎవరూ అడగలేదండి, మమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేడు. ప్రత్యూష ఒక తెలుగు నటి, మొట్టమొదటి నటి, తెలుగు హీరోయిన్, తెలంగాణ హీరోయిన్. బతికుంటే ఎంత పేరు తెచ్చేది, తెలుగు రాష్ట్రాలకు ఎంత పేరు తెచ్చేది. అన్యాయం అయిపోయింది, మీకెందుకు దయలేదు? ఎవరు పట్టించుకుంటున్నారు మమ్మల్ని? నేనే కొట్లాడుతున్నాను సింగిల్ హ్యాండెడ్గా నా కొడుకుని పట్టుకొని ఈ రోజు వరకు కూడా కొట్లాడుతున్నాను. న్యాయం ఏం దొరుకుతుంది, ఎంతవరకు మేము సక్సెస్ అవుతాము, నా బిడ్డకు ఎంతవరకు మనశ్శాంతి దొరుకుతుంది, చనిపోయినా సరే అట్లీస్ట్ అన్యాయం అయిపోయిన అమ్మాయికి ఎంతవరకు మనశ్శాంతి దొరుకుతుంది అనేది ఆ ఇద్దరు జడ్జెస్సే తెలుసుకోవాలా. ఇద్దరు జడ్జెస్ ఇచ్చే జడ్జిమెంట్ మీద ఆధారపడుతుంది. ఎవరు జస్టిస్ రాజేష్ బిందల్ గారు, జస్టిస్ మన్మోహన్ గారు, వాళ్ళిద్దరు జడ్జిమెంట్ కోసం ఎదురు చూస్తున్నాను. ఇంతవరకు నాకు అవైలబిలిటీ ఉన్న ఏదైతే ఉందో ఇన్ఫర్మేషను, విట్నెసెస్లు అన్నీ కూడా మా అడ్వకేట్ గారికి అందజేసినాం. మేము 23 సంవత్సరాలు చేసింది అదే. ఏది ఉంటే ఏది అడిగితే అదే ఇస్తూ, మాకు అవైలబిలిటీ ఉంటే ఇస్తూ పోతున్నాం. సో దాని మీదనే ఆయన ఆర్గ్యుమెంట్ చేశారు.
అండ్ ఒకసారి అసలు ఆ రోజు ఏం జరిగిందో అదొకటి చెప్పండి మ్యామ్.
ఎప్పుడు మేడం?
ఫిబ్రవరి 2002.
2002 ఫిబ్రవరి 23 రోజు మేడం. అంటే నెక్స్ట్ డే మార్నింగ్ 24కి బెంగళూరులో కన్నడ మూవీ ఓపెనింగ్ ఉండింది. ఇది వెంకట్ గారితో, నాగేశ్వరరావు గారి మన్మడు ఉన్నారు వెంకట్, అతను హీరోగా ప్రత్యూష హీరోయిన్గా ఒక మూవీ కన్ఫామ్ అయింది. అది 24th morning opening ఉండింది. సో తను 23rd ఈవినింగే వెళ్ళాలి, బెంగళూరుకి వెళ్ళాలి. నాకు అప్పటికే పాప వెంబడి ఉంటూ ఉంటే బాగా లీవ్స్ అయిపోయినాయి, సిక్ లీవ్లు కూడా అయిపోయినాయి, నా క్యాజువల్ లీవ్స్ అయిపోయినాయి, సిక్ లీవ్స్ అయిపోయినాయి. సో ఇంకా నేను కంపల్సరీ స్కూల్లో కొద్ది రోజులు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. సో మా అన్నయ్య కూతురు ఉంది ప్రఫుల్ల సిరి అని, ఆ అమ్మాయిని మా డాటర్ని ప్రత్యూషని ఇద్దరు కలిసి వెళ్ళండి బెంగళూరుకి, ఓపెనింగ్ కదా, వెళ్ళి మళ్ళీ రండి, అప్పటి వరకు చూద్దాము, నాకు లీవ్స్ లేవు అని చెప్పేసి వాళ్ళిద్దరిని రెడీ చేస్తే ఈవినింగ్ ఆ రోజు పొద్దున్నే నవగ్రహ పూజలు అవన్నీ కూడా చేయించాను నేను. చేయించేసి 3 o'clock అట్లా లంచ్ చేసుకున్నారు. చేసుకుని 4 o'clock నా పంజగుట్ట ఫెర్రిస్ బ్యూటీ పార్లర్కి వెళ్ళి కొద్దిగా ఫేషియల్, మెడిక్యూర్, పెడిక్యూర్ చేయించుకొని వస్తాను మమ్మీ మళ్ళీ. అంటే తను బెంగళూరు నుంచి డైరెక్ట్గా తమిళనాడుకి వెళ్ళిపోవాలి, చెన్నైకి వెళ్ళిపోవాలి. అక్కడ తనకు రెగ్యులర్గా 1 month shoots ఉన్నాయి.
అచ్చా.
ఇక్కడ ఓపెనింగ్ కాగానే అక్కడ 1 month 2 films ఉన్నాయి. 2 films 15 days 15 days ఇచ్చేసాం టైం డేట్స్, అక్కడికి వెళ్ళాలి. సో నియర్లీ ఆమె ఒక 30-35 డేస్ హైదరాబాద్కి రాదు. అందుకని ఒకసారి మెడిక్యూర్ పెడిక్యూర్ చేయించుకొని వచ్చేస్తాను మమ్మ అంటే సరే వెళ్ళండి అమ్మ. ఆ కాలంలో మనకేంటంటే బేగంపేట ఎయిర్పోర్ట్కి వెళ్ళి టికెట్స్ బుక్ చేసుకోవాలి, ఆన్లైన్ సిస్టమ్ లేదు అప్పుడు. సో అలాగే టికెట్స్ తీసుకొని వస్తామమ్మ మేము వచ్చేటప్పుడు అని అంటే కెనెటిక్ మీద, అంటే పాప కెనెటిక్ ఉండే, కెనెటిక్ మీద వెళ్తాము అన్నాను.
అవును.
సరే అని చెప్పేసి మా సిరి కెనెటిక్ మీద వెళ్ళారు. కిందికి వెళ్ళిన తర్వాత ఇద్దరు కెనెటిక్లు ఎందుకే నా కెనెటిక్ మీద వెళ్దామని చెప్పి మా సిరి అంటే ఇద్దరు కలిసి ఒకటే కెనెటిక్ మీద వెళ్ళిపోయారు.
ఓకే.
వెళ్ళిపోయి అక్కడ ఫెరిస్ బ్యూటీ పార్లర్లో పాప లోపల ఫేషియల్ చేయించుకుంటే లాన్లో కూర్చుందంట ఎవరు మా సిరి. అప్పుడు సిద్ధార్థ రెడ్డి వచ్చాడంట,
పార్లర్కి.
పార్లర్కి వచ్చాడు. వచ్చేసి ప్రత్యూష ఎక్కడుంది అని అంటే లోపల బ్యూటీ పార్లర్లో ఫేషియల్ చేయించుకుంటుందంటే నేను వచ్చినానని చెప్పు అన్నా. లోపలికి వెళ్ళి చెప్పిందంట. చెప్తే లాన్లో కూర్చోమని చెప్పు, నాది అయిపోతుంది ఇంకొక 10-15 మినిట్స్లో నాది అయిపోద్ది, నేను బయటకు వస్తాను. అయిపోయిన తర్వాత బయటకు వచ్చింది. వచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళిద్దరే 2 minutes మాట్లాడుకున్నట్టు సిరితో అన్న, అక్క నువ్వు ఇక్కడనే కూర్చో, నేను ఇంకా మళ్ళీ 35 days వరకు రాను కదా, అలా ఒక్కసారి మేము కార్లో తిరిగేసి వస్తాము, ఒక 10-15 minutes నువ్వు ఇక్కడ కూర్చో అక్క అన్నదంట.
అప్పటికి మంచిగా ఉంది.
ప్రత్యూష మంచిగానే ఉంది, కూర్చో అక్క అంటే అక్కడికి అన్నదట, మమ్మీ రమ్మన్నది కదా, అత్త రమ్మన్నది కదా, మళ్ళీ మనము బేగంపేటకి వెళ్ళి టికెట్స్ కూడా తీసుకోవాలి, లేట్ అయిపోతుందేమో, మేము ఇంట్లో పింకీ అంటాం మా ప్రత్యూషను, లేట్ అయిపోతుందేమో పింకీ అంటే లేదు లేదక్క నేను 10 minutesలో వస్తా జస్ట్ మాట్లాడంటే, సరే నీ ఇష్టం అని చెప్పి తను లాన్లో కూర్చుందంట.
కూర్చొని వీళ్ళిద్దరు కార్లో వెళ్ళిపోయారు, సిద్ధార్థ రెడ్డి కార్లో వెళ్ళిపోయారు. సిరి మా ఆమెను చూడడం అదే లాస్ట్. మధ్యాహ్నం 4 o'clock lift దగ్గర వీళ్ళు మీరు తొందరగా వెళ్ళి రండి అమ్మని చెప్పడం, నేను సెండ్ ఆఫ్ చేయడం అదే లాస్ట్ నేను చూడడం. సిరి బ్యూటీ పార్లర్ నుంచి వెళ్ళేటప్పుడు చూడడం అదే లాస్ట్. వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు, ఇంకా తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత నాకు అట్లీస్ట్ 6 o'clock అట్లా కాల్ చేసింది. ఆమె దగ్గర చిన్న మొబైల్ ఉండే పాప దగ్గర, అప్పుడు కాల్ చేసింది. మాకు ఇంట్లో ల్యాండ్ ఫోన్ ఉంది. కాల్ చేసింది, అమ్మ నేను ఇట్లా జయం సినిమా తేజ గారు కన్ఫర్మ్ చేశారు నాకు, హీరోయిన్గా నన్ను కన్ఫర్మ్ చేశారు, ఒకసారి ఆఫీస్కి రమ్మని. చాలా అంటే హ్యాపీ మూడ్లో ఉంది బాగా. అమ్మ నాకు తేజ గారి మూవీ కన్ఫర్మ్, అప్పటికి మేము 2-3 సార్లు వెళ్ళినాం సార్ రమ్మంటే, రమ్మన్నారు, నేను వెళ్తున్నాను ఆఫీస్కి అన్నాను.
ఓకే.
అంటే సార్ జాగ్రత్తగా వెళ్ళి తొందరగా రమ్మా, మళ్ళీ రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కి వెళ్ళాలి కదా, తొందరగా రా అన్నాను. వచ్చేస్తానమ్మా అంది. మాట్లాడడం నాతో అదే లాస్ట్ ఆమె, ఇంకా మళ్ళీ మాట్లాడాల. వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత 8 o'clock ఇట్లా నాకు ఒక హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది. కాల్ వచ్చేసి ఒక అతను ఎవరో అన్నోన్ పర్సన్ కాల్ చేశాడు, సినీ ఫీల్డ్ అతను కాల్ చేశాడు. మేడం ప్రత్యూష గారు ఇల్లే కదా ఇది, ప్రత్యూష నెంబర్ అంటే అవునండి అని. మేడం మీ పాపని ఎవరో స్ట్రెచ్చర్ మీద కేర్ హాస్పిటల్లో పడుకోబెట్టుకొని తీసుకెళ్తున్నారు అంటే, అదేంటండి మీరు ఏమైనా పిచ్చా, ఎవరిని చూస్తే వాళ్ళని చూసి ప్రత్యూష ఎందుకంటారు? కొద్దిగా మదర్గా నేను కోపం వచ్చింది నాకు, స్ట్రెచ్చర్ మీద పడుకోబెడుతున్నారు అనగానే. అదేంటండి పిచ్చా మీకేమన్నా, స్ట్రెచ్చర్ మీద పడుకొని పెట్టుకోబడింది, పాప బ్యూటీ పార్లర్కి వెళ్ళింది, వచ్చేస్తున్నాను కూడా చెప్పింది నాకు. లేదు మేడం కన్ఫామ్గా నేను చూసిన ప్రత్యూష, మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి ఎందుకైనా మంచిదని చెప్పి అతను ఫోన్ పెట్టేశాడు. అతను ఫోన్ పెట్టేసిన 15 minutesకి నాకు హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది. నేను ఇక్కడ నుంచి హెడ్ సిస్టర్ మాట్లాడుతున్నాను, ఇట్లా ప్రత్యూష మదరే కదా అంటే అవునండి, ఇట్లా మీ డాక్టర్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, మీరు అర్జెంటుగా రావాలి హాస్పిటల్కి. అదేంటి మేడం అంటే మీకు వివరాలన్నీ మీరు హాస్పిటల్ రండి చెప్తాము, మీరు అర్జెంటుగా బయలుదేరండి. అప్పుడు మన అర్జెంటుగా నేను మా బాబు తొందర తొందర రెడీ అయిపోయి లాక్ చేసుకొని, మాకు అప్పుడు కారు గిట్ల ఏం లేదు, వెళ్ళి ఆటో మాట్లాడుకొని ఆటోలో కేర్ హాస్పిటల్కి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయేసరికి నేను వెళ్ళిపోయే వరకు 9:30 10 అవుతుంది. 9:30 లైక్ that, 8:30కి కాల్ వచ్చింది కాబట్టి 9:30 నేను సెట్ చేసుకొని కొద్దిగా టెన్షన్లో ఉండాను. 9:30 అయిపోయింది. వెళ్ళిపోయేసరికి అక్కడ రిసెప్షన్లో అడిగాను, ప్రత్యూష అంటే ఐసీయూలో పెట్టారు అన్నారు. ఇంకా భయం వేసింది నాకు, ఐసీయూలో పెట్టారు అన్నారు. ఎక్కడుంది మేడం? ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాం నేను బాబు. వెళ్ళేసరికి అక్కడ ఐసీయూ దగ్గరనే సెక్యూరిటీ ఉన్నారు. మేడం మీరు ఉండండి, లోపలికి వెళ్ళొద్దు, సార్ వాళ్ళు రమ్మన్నప్పుడు వెళ్ళాలి అన్న. అసలు మా డాటర్కి ఏమైందో చెప్పాలి కదండి, ఏం లేకుండా ఐసీయూలో పెట్టామో మీరు వెళ్ళొద్దు అంటే ఎట్లా? అసలు నా డాటర్కి ఏమైంది, ఎందుకు వచ్చింది హాస్పిటల్కు, ఆమె బ్యూటీ పార్లర్కి వెళ్తాను, ఆమె హాస్పిటల్కి ఎందుకు వచ్చింది అంటే అదంతా నాకు తెలియదు మేడం, మీరు ఉండండి అని చెప్పి నన్ను మా బాబుని పక్కన నిలబెట్టేశారు. దగ్గర దగ్గర ఒక 2 hours వరకు మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వాల. అదే సిద్ధార్థ రెడ్డి రిలేటివ్స్ ఫుల్ ఉన్నారు హాస్పిటల్లో, రిలేటివ్స్ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు. వాళ్ళు మాత్రం లోపలికి వెళ్తున్నారు వస్తున్నారు, నన్ను మా సన్నుని మాత్రం పోనీయట్లే.
అంటే మీరు అడగలేదా సిద్ధార్థని అక్కడ ఏమైంది?
సిద్ధార్థను అక్కడ అడగలేదా మీరు ఏమైంది?
ఎవరు చెప్పట్లే. అక్కడికి వాళ్ళ ఫ్రెండ్స్ ఒకరిద్దరు తెలుసు నాకు.
హ్మ్.
నాన్న ఏమైంది, నాన్న ఏమైంది అంటే ఉండండి ఆంటీ, ఉండండి ఆంటీ అనుకుంటే లోపలికి వెళ్తున్నారు.
హ్మ్.
ఎవరు కూడా మాకు ఇన్ఫర్మేషన్ మనకి అంటే నో కేరింగ్ అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేర్ చేయట్లే. నన్ను బాబుని ఎవరు కేర్ చేయట్లే.
హ్మ్.
బాబు చిన్నోడు, మమ్మల్ని ఎవరు కేర్ చేయట్లే. నేను ఎంత అడిగినా ఎవరు నాకు చెప్పట్లే.
హ్మ్.
ఇంకా అప్పటికి నేనే అన్న బాబుని కిందికి వెళ్ళి ఎవరికి పెద్దత్తకి అన్నకి ఫోన్లు చేసి రానా, బాబు అప్పుడే 9th చదువుతున్నాడు, పెద్దత్తకి వాళ్ళకి ఫోన్లు చేసి రానా తొందర తొందర వెళ్ళంటే బాబు కిందకి వెళ్ళి ఆ రిసెప్షన్లో రిక్వెస్ట్ చేసుకొని ఫోన్లు చేసేసి వచ్చాడు మా అన్నయ్యలకి మా వదినలకి అందరికీ. మళ్ళీ మా పిఆర్ఓ ఉండే గిరిధర్ కూడా ఫోన్ చేయించా, అర్జెంటుగా రండి నాకు ఒక్కదానికి ఎవరు వినట్లేదు ఇక్కడ టెన్షన్ అయిపోతుంది అని. గిరిధర్ దాదాపు 1-1.5 అవర్ ఆ లోపున వాళ్ళందరూ రిలేటివ్స్ వచ్చేసారు, ఎవరెవరో వచ్చేసారు, అందరూ హాస్పిటల్కి వచ్చేసారు. వాళ్ళు పోతున్నారు కానీ వాళ్ళు అసలు నన్ను అలవే చేయట్లేదు లోపలికి.
హ్మ్.
డాక్టర్స్ వద్దన్నారు, డాక్టర్స్ వద్దన్నారు. ఇంకా నేను పెద్ద గొడవ పెట్టుకొని ఏడ్ చేస్తే ఆఫ్టర్ 2 hours లోపలికి పంపించారు.
అంటే ఏ పర్పస్‌లో తీసుకెళ్లాల్సొచ్చింది హాస్పిటల్‌కి? అదన్నా క్లారిటీ ఇచ్చారా మీకు?
చెప్పట్లే, అదే అంటున్నాను కదా, అక్కడ ఎవరన్నా డాక్టర్ అవైలబిలిటీ ఉంటే నేను అడగొచ్చు.
హ్మ్. హ్మ్.
అసలు నన్ను ఐసీయూలోకి పోనివ్వట్లేదు. రిసెప్షన్లో అడిగితే మీరు పైకి వెళ్ళాడు అడగండి మేడం, మాకు సంబంధం లేదు అన్నారు.
హ్మ్.
రిసెప్షన్లో ఏ డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తుండో తెలీదు, ఎవరిని అడగాలో తెలియదు. ఐసీయూలో పెట్టేసిండ్రు, లోపల ట్రీట్మెంట్ అవుతుంది మీరు వెళ్ళొద్దు అంటారు. బయట నిలబెట్టేశారు.
హ్మ్. హ్మ్.
After 2 hours I'm a long fight, అప్పుడు నన్ను లోపలికి పంపించారు.
హ్మ్.
పంపించేస్తే ఇలా స్ట్రైట్ వెళ్తేనేమో ప్రత్యూష ఉంది, ఇటు రైట్ సైడ్లోనేమో ఒక రూమ్, అందులో ఐసీయూలో రైట్ సైడ్ దాంట్లోనేమో సిద్ధార్థ రెండు పడుకోబెట్టారు.
హ్మ్.
అన్న స్ట్రైట్లోనేమో ప్రత్యూష, కొద్దిగా లోపలికి వెళ్తే ప్రత్యూష ఉంది.
హ్మ్.
ఆ డెడ్ బాడీని పడుకోబెట్టేశారు, ఒక గ్రీన్ క్లాత్ కప్పేశారు, మాస్క్, హెడ్కి కూడా ఒకటి కవర్ కట్టారు, పైన అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, పడుకోబెట్టున్నారు, కళ్ళు మూసుకొని ఉంది అంతే.
హ్మ్.
మమ్మల్ని కూడా ఒక 5 అడుగుల 10 అడుగుల దూరంలో నిలబెట్టారు. దగ్గర కూడా పోనీలే, అసలు టచ్ కూడా చేయనీలే, నియర్ బై కూడా పోనీలే.
హ్మ్. హ్మ్.
నన్ను బాబును దూరంగా నిలబెట్టేసి ట్రీట్మెంట్ అవుతుందండి చూడండి అన్నాడు.
హ్మ్.
సార్ నేను ఒకసారి దగ్గరికి వెళ్తాను సార్, నా కూతురుని చూసుకుంటాను సార్ అంటే, అమ్మ ట్రీట్మెంట్ అవుతుంది పోకూడదు, చూశారు కదా పోకూడదు.
హ్మ్.
అది కూడా ఎంతసేపు, ఒక 1-2 minutes అంతే, మీరు వెళ్ళి బయట కూర్చోండి అన్నారు.
హ్మ్.
సార్ నేను కొద్దిసేపు వెళ్తాను సార్, కొద్దిసేపు ఒక్కసారి చూస్తాను సార్ అనగానే అసలు వెళ్ళనివ్వలేదు కదా.
హ్మ్.
బయట వచ్చి నిలబడ్డాం. ఇంకా బయట వచ్చి కూర్చున్నాం. మా వాళ్ళు వచ్చే వరకు బయట కూర్చున్నాం. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ లోపలికి పిలిచారు.
హ్మ్.
లోపలికి పిలిచేసి ప్రత్యూష రింగ్స్, ఇయర్ రింగ్స్, ఇది ఇప్పటికీ నేను 23 years నుంచి పెట్టుకున్నాను. ఆమెకు డైమండ్స్ అంటే ఇష్టం. అప్పుడు ఆ కాలంలో చిన్న డైమండ్ కొని పెట్టుకుంది.
హుహు.
ఈ రింగ్ ఇచ్చారు.
హ్మ్.
బ్రేస్లెట్ ఒకటి ఉండే, బ్రేస్లెట్ ఇవి దాంట్లో కవర్లో పెట్టి ఇంకా ఇవి ప్రత్యూష ఆర్నమెంట్స్, ఇవి తీసుకోండి అని చెప్పేసి ఇచ్చారు. మళ్ళీ వెళ్ళి బయట కూర్చున్నాను. సార్ ఇప్పుడైనా చూస్తానంటే లేదమ్మా పోవద్దు అన్నారు. అప్పటికి పక్కకు అలౌ చేశారు. ఇప్పటికైనా ఒకసారి వెళ్ళి చూస్తాను సార్, లోపలికి వెళ్ళి వచ్చారు రమ్మన్నారు కదా, ఒక్కసారి దగ్గరికి వెళ్తాను సార్ అంటే వెళ్ళొద్దు అన్నారు. ట్రీట్మెంట్ అవుతుంది, మళ్ళీ డిస్టర్బ్ అయిపోద్ది, వెళ్ళొద్దు, మీరు వెళ్ళి కూర్చోండి అన్నారు.
అంటే ఒకటి మీరేమో ఇప్పుడు ఇన్ని ఇయర్స్ తర్వాత కూడా ఇంకా గ్యాంగ్ రేప్కి సంబంధించినటువంటి అలిగేషన్స్ చేస్తున్నారు.
మళ్ళీ
కానీ ఆ రోజు ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి వర్షన్ ప్రకారం బెడ్ మీదే పక్కనే సిద్ధార్థ రెడ్డి కూడా పడి ఉన్నాడని చెప్పేసి అంటున్నారు. సో అంటే ఎగ్జాక్ట్లీ ఇది సూసైడ్ ఎందుకు కాకూడదని చెప్పేసి కొంతమంది దర్యాప్తు అధికారులు మాట్లాడుతున్నారు. సో అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు మేడం?
నేను ఒకటే అంటున్నాను మేడం, ప్రత్యూష అక్కడ ఉంది డెడ్ అంటే ఐసీయూలో పడగా, ప్రత్యూష బతుకుందా లేదా నాకెట్ట తెలుసు? నన్ను దగ్గరికి ఎందుకు పోనివ్వట్లేదు? నేను అడిగా ఎందుకు పోనివ్వట్లేదు అని. ట్రీట్మెంట్ అవుతుంది అంటారు. నేను ఎట్లా నమ్మేది ట్రీట్మెంట్ అవుతుందని? ఎన్ని కేసులలో చూడట్లేదు, డెడ్ బాడీలను పెట్టి ట్రీట్మెంట్ చేసినవి ఎన్ని చూడలేదు. చనిపోయిందా బతికిందా నాకేం తెలుసు, ఏం చేసిండ్రో నాకేం తెలుసు, ఆ టైంకి నాకేం తెలుసు. నన్ను దగ్గరికి బోనిచ్చి చూపిస్తే నాకు తెలిసేది. ఆర్నమెంట్స్ ఇచ్చేటప్పుడు అడిగినా, ఫస్ట్ టైం పోయినప్పుడు అడిగినా, ఒక్కసారి చూస్తాను సార్, నా కూతుర్ని చూసుకుంటాను సార్, ఏడుస్తూ మొతుకుతూ అడుగుతుంటే వాళ్ళకి దయ రాలేదండి. నిర్దాక్షిణ్యం, ఒక్క క్షణం కూడా నన్ను నా కూతుర్ని దగ్గరికి పోయి చూసుకొని ఇవ్వలే. వాళ్ళకి ఇచ్చేసానండి నేను నా కూతుర్ని. ఇంత నిర్దయగా ఉంటారండి హాస్పిటల్. వైద్యం నారాయణ అంటారు, వాళ్ళు రాక్షసులు అండి హాస్పిటల్లో ఉన్న వాళ్ళు. వాళ్ళకి పిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఆడపిల్లలు ఉన్నారు, భార్యలు ఉన్నారు, తల్లులు ఉన్నారు, అందరు ఉన్నారు. కానీ నా కూతుర్ని అన్యాయంగా నన్ను దగ్గర కూడా పోనీయకుండా చూసుకోకుండా అన్యాయం చేశారండి. ఇంకెట్లా చెప్పేదండి నేను? చనిపోయిన డెడ్ బాడీనే పెట్టారేమో తీసుకొచ్చి వాళ్ళని అక్యూజ్ వాళ్ళని ఎస్కేప్ చేయడానికి. నమ్మేది ఎట్లా? నమ్మకం ఏది? దానికి నా సాక్ష్యం ఏంటిది? బతుకున్నది అనడానికి సాక్ష్యం ఏంటిది?
వీళ్ళు ఏం చేస్తారు? సిద్ధార్థ రెడ్డి వాళ్ళ పేరెంట్స్?
ఏదో కాంట్రాక్టర్ అండి, రైల్వే కాంట్రాక్టర్ అన్నారు. నేను ఇంకోటి కూడా అడుగుతున్నాను, డ్రెస్ ఉంది, ప్రత్యూష డ్రెస్ ఉంది. మార్నింగ్ నన్ను ప్రత్యూష మోసం చేసింది, డ్రెస్ తీసుకురండి అన్నారు. హడావిడిగా ఇంటికి వచ్చి పిచ్చిదానిలాగా ఎత్తుకొని పోయాను డ్రెస్ని. మరి డ్రెస్ మార్చినప్పుడు ఆ డ్రెస్ తల్లికి ఇచ్చేయాలి కదా. నన్ను ఒక డ్రెస్ తెమ్మన్నారు, ఇచ్చిన డ్రెస్ నాకు ఇచ్చేసేయాలి కదా, ఇవ్వలేదు. మా డస్ట్బిన్లో పడేసాము, తగలబెట్టాము అంటున్నారు. మెడికల్ లీగల్ కింద మీరు డ్రెస్ నెట్టు తగలబెడతారు? డ్రెస్ ఇవ్వాలి కదా.
అవును.
If you are correct give the dress. ఎందుకు ఇవ్వలే అంటే సాక్ష్యాలు లేకుండా చేయడం అక్కడి నుంచే స్టార్ట్ అయింది. మొత్తం సాక్ష్యాలను తగలబెట్టేసిండ్రు, మొత్తం సాక్ష్యాలను తారుమారు చేసిండ్రు. ఇక న్యాయం జరగమంటే ఎక్కడ జరుగుతుందండి?
సో ఫైనల్గా గవర్నమెంట్కి కానీ అటు ఉన్నటువంటి అప్పుడు దర్యాప్తు చేసినటువంటి అధికారులకు కానీ సో మీ నుండి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా మీరు?
అంటే అప్పుడు గవర్నమెంట్ అడిగారు నన్ను, ఎవరికి ఇవ్వాలంటే సిబిఐకి. నా చాలా నమ్మకం నాకు ఉండే, ఎందుకంటే హైయెస్ట్ ఇన్వెస్టిగేషన్ ఇన్స్టిట్యూషన్. సో వాళ్ళని వాళ్ళకి ఇవ్వమని అడిగాను, రిక్వెస్ట్ చేశాము. మిగతా రాజకీయ నాయకులు కూడా అన్నారు సిబిఐకి ఇవ్వాలి ప్రత్యూషకి. సిబిఐకి ఇచ్చారు, అందరూ అడిగినట్టుగానే సిబిఐకి ఇచ్చారు. సిబిఐ దర్యాప్తు చేసింది, చేసి ఆ రిపోర్ట్ని సెషన్ కోర్టు నాంపల్లిలో సబ్మిట్ చేసింది. బట్ నేను ఇప్పటికీ అడిగేది సిబిఐ వాళ్ళని అడిగాను, సెషన్ కోర్టుని అడిగాను, హైకోర్టుని అడిగాను, అందరిని అడిగాను. ఒక సస్పెక్టెడ్ డెత్ కేసులో మోస్ట్ ఇంపార్టెంట్గా ఏది కౌంట్ చేసుకుంటారమ్మా? Post mortem report.
Post mortem.
మరి ఇందులో పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎందుకు కౌంట్ చేయలేదు ప్రత్యూష దాంట్లో? ఆయన క్లియర్ కట్గా ఇచ్చాడు. ప్రత్యూష తొడల మీద, ప్రత్యూష ఎబ్డమ్ మీద, ప్రత్యూష బెస్ట్ మీద అన్ని గోర్ల గీతలు ఘాట్లు పడి ఉన్నాయి. ఘాట్లతోటి రక్కేసిండ్రు, గొంతు మీద నొక్కేసిండ్రు, అన్ని ఘాట్లు ఉన్నాయి. ప్రత్యూష తొడల మీద, ఎబ్డమ్ మీద, పొత్తి కడుపు మీద ఒకటి కంటే ఎక్కువ మంది విశ్రాలు ఉన్నాయి. ఘోరాతి ఘోరంగా ఆమెను రేప్ చేసి చంపేసిండ్రు అని చెప్పేసి ఆయన క్లియర్ కట్గా ఇచ్చిండు. ఆ రిపోర్ట్ని ఎందుకు కౌంట్ చేయలేదు? అందులో తప్పేముంది? ఉన్నది ఉన్నట్టుగా చెప్పిన డాక్టర్ ఇచ్చిన పోస్ట్ మార్టం రిపోర్ట్లో తప్పేముంది? ఆయన జరిగింది జరిగినట్టుగా ఇచ్చిండు. పార్ట్ పార్ట్ ఆపరేషన్ చేసి పార్ట్ పార్ట్ చూసి ఇచ్చిన రిపోర్ట్ ఏమో not counted. కానీ ఆఫ్టర్ 1 month ఒక త్రిసభ్య కమిటీని పెట్టి ఒక ముగ్గురు డాక్టర్లను గవర్నమెంట్ అపాయింట్ చేసి ఏవో రిపోర్ట్ల ఆధారంగా, అంటే వాళ్ళు డెడ్ బాడీని చూడలేదు, పోస్ట్ మార్టం చేయలేదు, రిపోర్ట్ల ఆధారంగా ఇంకొక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ మాత్రం కౌంట్ చేసుకున్నారు సూసైడ్ అని.
సూసైడ్ అని.
ఎంత అన్యాయం అండి! ప్రత్యక్షంగా పోస్ట్ మార్టం చేసిన రిపోర్ట్ ఏమో not counted, చూడకుండా ఏవో రిపోర్ట్ల ఆధారంగా ఇతరత్ర రిపోర్ట్ల ఆధారంగా ఇచ్చిన రిపోర్టును మాత్రం కౌంట్ చేసుకుంది సిబిఐ. అక్కడే తెలిసిపోతుంది మ్యానిపులేట్ జరిగింది, అక్కడే అర్థమైపోతుంది మ్యానిపులేట్ జరిగింది, సాక్ష్యాలన్నీ తారుమారైపోయినాయి. ఏ రిపోర్ట్ని అయితే కౌంట్ చేయాలన్నా ప్రత్యూష దాంట్లో ఘోరాతి ఘోరంగా అన్యాయంగా ఆ రిపోర్ట్ను కౌంటే చేయలేదు. ఇంకా న్యాయం ఎక్కడ దొరుకుతుంది? ఏం జరిగింది అని అంటే ఆత్మహత్య అనకపోతే ఏమంటారు వాళ్ళు? వాళ్ళ వాళ్ళ భాషలో, నా భాషలో కాదు, నా భాషలో నా బిడ్డను రేప్ చేసిండ్రు, హత్య చేసిండ్రు, ఇప్పుడు కాదు నేను చనిపోయే వరకు అదే చెప్తా. కానీ వాళ్ళ భాషలో అది ఉంది.
గవర్నమెంట్కి ఏం చెప్తారు?
ఇప్పుడు కూడా మేడం మేము ఇంకోటి సుప్రీంకోర్టులో కూడా మేము రిక్వెస్ట్ చేసి ఇద్దరు జస్టిస్లను అడిగింది కూడా 302 కింద పెట్టండి, 302కి ఏ పనిష్మెంట్ అవుతుందో అక్యూజ్లకు ఆ పనిష్మెంట్ పెట్టండి. ఒకవేళ మీకు 302కి ఏమన్నా సాక్ష్యాలు దొరకని పక్షంలో, ఎందుకంటే సాక్ష్యాలు అనేది తారుమారైపోయినాయి, ఒక్క సాక్ష్యం లేకుండా చేశారండి. అందరికీ ఆ దేవుడు తప్పకుండా పనిష్మెంట్ ఇస్తాడు. మేము ఎంత బాధపడుతున్నామో, ఎంత మానసిక క్షోభ పడుతున్నానో, ఎంత కొట్లాడుతున్నానో, నా మానసిక క్షోభ, నా బిడ్డ పాపం, అందులో ఇన్వాల్వ్ అయ్యి తారుమారు చేసిన ప్రతి ఒక్కరి కుటుంబానికి తగులుతుంది, నాశనం అయిపోతారు.
రైట్, ఇది ప్రత్యూష తల్లి చెప్తున్నటువంటి వర్షన్.
నేను రిక్వెస్ట్ కూడా
అండ్ ఇప్పటి వరకు దాదాపు 23 ఇయర్స్ నడుస్తుంది ప్రత్యూష ఇన్సిడెంట్ అయ్యి, స్టిల్ తను జస్టిస్ కోసం ఫైట్ చేస్తూనే ఉంది. రీసెంట్గా సుప్రీంకోర్టులోనూ కేసుకి సంబంధించినటువంటి జడ్జ్మెంట్ని ప్రజెంట్ రిజర్వ్లో పెట్టారు. సో ఫర్దర్గా జడ్జ్మెంట్ ఎలా రాబోతుందో చూడాల్సింది. ప్రత్యూష తల్లి వేసినటువంటి పిటిషన్ ఒకటే, సిద్ధార్థ్ రెడ్డి పైన మర్డర్ సెక్షన్ని జోడించాలి, 302 పెట్టాలి. కానీ ఇప్పటి వరకు అతని మీద ఉన్నటువంటి కేసు అబెట్మెంట్ టు సూసైడ్ చేసుకునేందుకు ప్రేరేపించడమైనటువంటి సెక్షన్ మాత్రమే అతని మీద పెట్టారు. ఆ తర్వాత సెషన్స్ కోర్టు తనకి 5 ఇయర్స్ శిక్ష ఇస్తే ఆ తర్వాత హైకోర్టుకి వెళ్ళారు. సో హైకోర్టు దాన్ని హాఫ్ శిక్ష తగ్గించింది. సో దాన్ని అపీల్ చేస్తూ ప్రత్యూష తల్లి సుప్రీంకోర్టును ఆశ్రయించడం, ఆ తర్వాత తనకు విధించినటువంటి 2.5 ఇయర్స్ శిక్ష కూడా తనకు పడాల్సిన అవసరం లేదు, తనకి ఎలాంటి పాపం ఈ కేసులో లేదు, తాను పూర్తిగా నిర్దోషిని అంటూ ఒకవైపు సిద్ధార్థ రెడ్డి వేసినటువంటి పిటిషన్. సో రెండిటి పైన కూడా సుప్రీంకోర్టు అయితే తీర్పు రిజర్వ్ చేసింది. ఎట్లాంటి తీర్పు ఇవ్వబోతుందో చూడాల్సింది. విడుదల సన్నీతో ప్రణీత, హైదరాబాద్ నుండి.
మేడం, నేను ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తాను.